Agarwood పెయింట్లో నేను నెట్లో ఒకసారి సెర్చ్ చేస్తున్నప్పుడు తెలిసింది. దాని తర్వాత ఎవరు ప్లాంటేషన్ వేశారంటే ఇక్కడ ఒక రాజకీయవేత్త అయిన తుమ్మల వెంకటేశ్వరరావు గారు కొంత ప్లాంటేషన్ చేయడం జరిగింది. తర్వాత అతని సార్ని కలిసి అతని సార్ సపోర్ట్ తీసుకొని కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వల్ల సారు అతను నాకు కొంతమందిని ఎలౌ చేయట్లేదు. బట్ ఏంటంటే అక్కడ సార్ని కలిసి దీని గురించి మంచిగా ఉంటుంది, ఈ ఏరియాలో కూడా పెరుగుతుంది ప్రసాద్ అని సార్ ఎంకరేజ్ చేసిన తర్వాత అక్కడి నుంచి డైరెక్ట్ నేను అస్సాం వెళ్ళి అస్సాం ప్రాంతాలు ఎక్కువ పండిస్తున్నారు, దీనివల్ల ఇంత యూజెస్ ఉన్నాయి, మన ప్రాంతాల్లో కూడా రైతులకి మనం ఇంట్రొడ్యూస్ చేసినట్లయితే, మన ప్రాంతాల్లో రైతులు కూడా పరిచయం చేసినట్లయితే మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉందనే ఉద్దేశంతో అక్కడ కొంతమంది రైతులను కలిసి ఎట్లా cultivation చేసుకోవాలి, ఏ విధంగా cultivation చేసుకోవాలి, ఎట్లా పంచాలి అని చెప్పి అక్కడ సైంటిస్టులు కూడా కొంతమంది దగ్గర నుంచి ఎంక్వైరీ తీసిన తర్వాత మన ప్రాంతాల్లో పెరిగిద్దని ఒక మేజర్ ప్రాబ్లంగా, మేజర్ డౌట్గా ఏర్పడింది నాకు. ఆ క్రమంలోనే నేను కొన్ని ప్లాంటేషన్లు తీసుకొచ్చిన, ఎక్స్పెరిమెంట్గా కొన్ని ప్రాంతాల్లో ప్లాంటేషన్ వేయడం జరిగింది. ఎక్స్పెరిమెంట్లో నేను కూడా కొంత ప్లాంటేషన్ జరిగింది. దాని తర్వాత ఏంటంటే కొన్ని మొక్కలు చనిపోయిన మాట వాస్తవమే. దాని నుంచి కొంత నేర్చుకున్నా, ఆహా ఇట్లా కాదు, ఈ వాతావరణంలో మనకి మొక్క పెరగాలంటే కొన్ని కొన్ని పద్ధతులు, యజమాని పద్ధతులు ఖచ్చితంగా ఈ ప్రాంతంలో పాటించాల్సిందే అనే ఉద్దేశంతో వాటి చనిపోయిన ప్రతి మొక్క నుంచి ఒక లెసన్, ఒక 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 గుణపాఠం లెక్క అన్ని ప్రతి మొక్క నుంచి నేర్చుకొని మొక్కలు ఇంత హెల్తీగా పెంచడానికి ఈరోజు ఇవి అన్నీ ఇక్కడ చూస్తున్న ప్లాంటేషన్ కూడా మీరు ఎక్కడో అస్సాంలో లేదు, మిజోరం లేదు, కేవలం మన షాద్నగర్ దగ్గరలోనే, హైదరాబాద్ దగ్గర ఈ టెంపరేచర్ కూడా బతుకుతుంది అని తెలిసిన తర్వాతనే మీరు చూస్తున్న ప్లాంటేషన్ కూడా ఈ ప్రాంతంలోనిదే. మన దగ్గర కూడా ఖచ్చితంగా వస్తుంది, కానీ సరైన యజమాని పద్ధతులు పాటిస్తేనే వస్తుంది. మనం కేవలం 10 సంవత్సరాల్లో మంచి రాబడి పొందొచ్చు. ముఖ్యంగా దీన్ని జూన్ నుంచి జూలై ఏదైతే వర్షాకాలంలో మనం ఇతర ఇతర పంటలు వేసేటప్పుడు సమ్మర్లో కాకుండా మిగతా వాతావరణాలు అన్నీ కూడా మనకు అనుకూలమే. ఆ ప్రాంతంలో ప్లాంటేషన్ చేసినప్పుడు ఏదైతే టెంపరేచర్ కంట్రోల్స్, ఇతర ఇతర ప్లాంటేషన్ అంటే జామ, మామిడి, ఇంకా ఏదైతే ఇతర పంటలు ఏవైతే ఉన్నాయో వాటితో పాటు ఈ agar wood కూడా వేస్తే మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉందని తెలుసుకున్న తర్వాత మరి ఎంటీ ల్యాండ్లు చాలా వరకు ఉన్నాయి, వీటిని ఏం చేయాలని చూసి దీనికి యజమాని పద్ధతి ఏందని చూసుకున్న తర్వాత వీటితో పాటు ఇంక ఇతర ఇతర ఏదైతే మహాగని కానీ, మ్యాంబో కానీ ఇతర ప్లాంటేషన్లు వేసి దీన్ని షేడ్ నెట్ ఇస్తే మంచి అద్భుతంగా రిజల్ట్ వచ్చే అవకాశం తెలిసిన తర్వాతనే నేను పూర్తిగా ఈ రంగం వైపు అడుగుపెట్టడం జరిగింది. ఇక మార్కెట్ విషయానికి వచ్చినట్లయితే చాలామంది రైతులు అస్సాం తీసుకెళ్ళాలి, ఈ ప్రాంతంలో పెరగదు, ఈ ప్రాంతంలో రెజిన్ రాదు, ఇలాంటి అపోహలు చాలామంది రైతులకు ఉన్నాయి. వాస్తవానికి ఏంటంటే అస్సాం ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో మార్కెట్ ఉన్నప్పుడు సాగు విస్తీర్ణం పెరిగినట్లయితే హైదరాబాద్ ప్రాంతాల్లో కూడా ఈ మార్కెట్ రావడానికి అవకాశం ఉంది. మనమే చాలామంది ఈ పర్ఫ్యూమ్ ఇండస్ట్రీలో ఆయిల్ క్రియేట్ చేసి ఆయిల్ ఫ్యాక్టరీ వచ్చి మనం ఇక్కడ నుంచి డైరెక్ట్ దుబాయ్, కువైట్ ప్రాంతాలకు ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంది.